వృషభ రాశిలో శుక్రుడు గురుడు కలవడం వల్ల గజలక్ష్మి యోగంతో కొన్ని రాసులకు మంచి జరగనుంది. ఆ రాసు గురించి చూద్దాం. నవగ్రహాలు నిర్ణీత వ్యవధిలో ఒక రాశి నుండి మరో రాశిలోకి వెళ్తాయి. దీనినే జ్యోతిష్య శాస్త్రంలో గ్రహ సంచారం అంటారు. రాశిచక్రంలోని హెచ్చుతగ్గులు, సంయోగాల కారణంగా అనేక రాసులపై ప్రభావం ఉంటుంది. మే 1వ తేదీన గురుభగవానుడు వృషభరాశిలోకి వెళ్లాడు. అలాగే శుక్రుడు కూడా మే 19న వృషభరాశిలోకి ప్రవేశించాడు. అక్కడ గురు శుక్రుల కలయిక వల్ల గజలక్ష్మీ యోగం ఏర్పడుతుంది. ఈ గజలక్ష్మి యోగం కొన్ని రాసుల వారికి అద్భుతమైన ప్రయోజనాలను ఇస్తుంది. ఎందుకంటే గురు భగవానుడు జ్ఞానాన్ని, పురోగతిని, దృఢ సంకల్పాన్ని ఇచ్చే శక్తి కలిగి ఉన్నాడు. అదేవిధంగా శుక్రుడు ప్రేమ, ఆనందం ఇస్తాడు. ఈ విధంగా గురు శుక్రుల కలయిక అనేక ప్రయోజనాలను ఇస్తుంది. గజలక్ష్మీ యోగం మంచి జరిగే రాసులను చూద్దాం. మేషం. గురు శుక్రుల కలయికతో గజలక్ష్మి యోగం వల్ల మేషరాశి జీవితంలో మంచి పరిస్థితిని పొందుతారు. ఈ సమయంలో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఈ కాలంలో వ్యాపారవేత్తలకు ఆదాయాలు పెరుగుతాయి. పోటీలు తగ్గుతాయి. మేషరాశి వారు తమ రంగాలలో ముందుకు సాగడానికి మంచి అవకాశం ఉంటుంది. కార్యాలయంలో మీ ప్రభావం పెరుగుతుంది. మీరు యజమాని ఆదరణను పొందుతారు. మేషరాశి కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. సింహం. గురు శుక్ర గ్రహాల కలయిక వల్ల గజలక్ష్మి యోగం ఉండటం వల్ల వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోయి సింహరాశికి సంతోషం కలుగుతుంది. అప్పులతో సతమతమవుతున్న సింహరాశి వారికి గజలక్ష్మీదేవి అనుగ్రహంతో వ్యాపారాలు చేసి అప్పులు తీరుస్తే మంచి లాభాలు వస్తాయి. శరీరంలో ఉన్న సమస్యలు సరి అవుతాయి. మకరం. మకరరాశి వారికి గురు శుక్రుల కలయిక వల్ల గజలక్ష్మి యోగం వల్ల వివిధ అనుకూల ఫలితాలు లభిస్తాయి. ఈ కాలంలో మీ మాట మధురంగా ఉంటుంది. ఉద్యోగం చేసిన వ్యక్తి తన రంగంలో పురోగమిస్తాడు. మీ వద్ద అప్పులు చేసి తిరిగి చెల్లించని వారు తిరిగి చెల్లించే కాలం ఇది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కేసుల్లో అనుకూల పరిష్కారాలు వస్తాయి.